సో ఆఫ్టర్ మ్యారేజ్, మీరు మ్యారేజ్కి ముందు ఈ ప్రాబ్లం ఫేస్ చేశారు, ఇది ఒక ఒక ఇదిలో ఉండిపోయారు మీరు, అంటే ఏంటి లైఫ్ అనేది. మ్యారేజ్ తర్వాత ఎప్పుడైనా ఇలాంటి సందర్భం వచ్చిందా? మ్యారేజ్ చేసుకున్న తర్వాత అంటే ఇట్లాగా మళ్ళీ ఏంటి అవకాశాలు రాకుండా, లేదా అట్లా ఏమన్నా వైఫ్ నుంచి ఎలాంటి మీ కోఆపరేషన్ ఉంటుంది?
అంటే ఎలాంటి సందర్భం? వై అంటే I'm I'm very very lucky to have wife like Meena because she works. అంటే తను ఆల్రెడీ మంచి మంచి కంపెనీ అమెజాన్లో చేసింది, విప్రోలో చేసింది ఇక్కడ హైదరాబాద్లో ఉన్నప్పుడు. ప్రస్తుతానికి వైజాగ్లో నేనే షిఫ్ట్ చేయించాను, ఎందుకంటే నాకు మదర్ ఫాదర్ లేరు. పాప కొంచెం పెద్ద అవుతుంది, సెవెన్ ఇయర్స్ పాపకి. సో పాపకి ఎడ్యుకేషన్ అవన్నీ ఉండాలంటే ఒక ఫ్యామిలీ ఉండాలి, ఒక ఫ్యామిలీ అట్మాస్ఫియర్ ఉండాలనేది నేను స్టార్టింగ్ నుంచి భావిస్తాను. ఎందుకంటే మనం చిన్నప్పుడు కంబైన్ ఫ్యామిలీలో పెరిగాను. సో పెంపకం అనేది చాలా ముఖ్యం పిల్లలకి. ఇక్కడ ఎవరు లేకపోతే ఇప్పుడు వైఫ్ వర్కింగ్, నేను మంది టైమింగ్స్ తెలుసు కదా మీకు, ఎప్పుడు ఉంటామో లేదో తెలియదు, ఎప్పుడు అవుట్డోర్ ఉంటుందో లేదో తెలియదు. ఆ టైం ఇక్కడున్నా సరే మనం మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ సిక్స్కి బయలుదేరుతాం, వచ్చేసరికి నైట్ టెన్ లెవెన్ అవుతుంది. సో ఆ టైం అనేది మనం పిల్లలకి ఇవ్వలేకపోతే వాళ్ళ ఫ్యూచర్ అనేది ప్రాబ్లంలో వస్తుందని నేను భావిస్తాను. సో అందుకనే మేమిద్దరం డిసైడ్ అయ్యి ఒక ఇప్పుడు నాకు షూటింగ్ ఉన్నప్పుడు నేను ఇక్కడ ఉంటా, లేదా నేను రిమైనింగ్ టైంలో వైజాగ్ వచ్చేస్తాను అని చెప్పేసి వైఫ్ కూడా అంతే సపోర్టివ్గా ఒప్పుకుంది. సో ప్రస్తుతం తను కూడా అక్కడ జాబ్ చేస్తుంది.
అంటే అమ్మగారి ఇంట్లోనా తన్ని, వాళ్ళ వాళ్ళ మదర్ ఇంట్లోనే?
అమ్మగారింట్లో, మా అత్త, మా మా సొంత మేనమామ కదా చెప్పాను.
ఓకే. సో అంటే మీరు ఆఫ్టర్ మ్యారేజ్ చాలా చక్కగా బ్యాచులర్ లైఫ్ను అనుభవిస్తున్నారు అన్నమాట ఇప్పుడు.
ఇది కరెక్ట్, ఇది correct, Lucky lucky.
Very very lucky. మరొకసారి ఛాన్స్ వచ్చింది, ఎందుకంటే ఒకసారి మ్యారేజ్ అయ్యాక చాలామంది
ఇది మీ బాధలు మీరు చెప్తున్నారు కెమెరా ముందు, అందరికీ ఎలా ఉంటుందని రూల్ ఏం లేదు. ఎందుకంటే నాకు తెలిసి నేను మీనాతో మ్యారేజ్ ముందు ఎంతైతే లవ్ చేసుకునేవాళ్ళం, ఇప్పుడు కూడా అంతే ఫ్రీగా ఉంటాం. అంటే
okay,
every individual have their own life.
అవును.
ఓకే, సో ఆ ఫ్రీడమ్ అనేది మనం అర్థం చేసుకోవాలి, వాళ్ళు కూడా అర్థం చేసుకోవాలి.
అంటే ఇప్పుడు అంటే డబుల్ బొనాంజా ఇప్పుడు మీరు వైజాగ్ వెళ్ళినప్పుడు సో మీరు అన్నట్లు ఏదో లవ్ ఉందో అదంతా ఉందో అఫెక్షన్ ఉందో అదంతా ఉంటారు, బట్ మళ్ళీ షూటింగ్కి ఇక్కడికి వచ్చేస్తే మరి ఇక్కడే bachelor life.
డబుల్ బొనాన్సా.
Very lucky bro.
అంటే అనుకుంటాం కానీ మ్యారేజ్ అయిన తర్వాత నాకు ఏదైతే ఫ్యామిలీ అలవాటు అయిందో నేను చాలా మిస్ అవుతాను వాళ్ళని. అంటే ఇది మనం నవ్వుకోవడానికి బాగుంటుంది బ్యాచులర్ లైఫ్, కానీ ఆఫ్టర్ మ్యారేజ్ ఫ్యామిలీని వదిలి ఉండాలంటే అది చాలా కష్టమైన పని.
Yes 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 అవును అవును, true true hundred percent true ఇది. అవును,
ఎందుకంటే ఆ మూమెంట్స్ని మిస్ అవుతూ ఉంటాం.
మూమెంట్స్, ఆ బాండింగు
సో సేమ్ ఇప్పుడు బ్యాచులర్గా ఉండేటప్పుడు వేరే, నేను మ్యారేజ్ ముందు బ్యాచులర్గా ఉన్నాను, అప్పుడు చాలా ఎంజాయ్ చేశాను, చాలా హ్యాపీగా ఉండేవాడిని ఫ్రెండ్స్తో వాళ్ళతో.
అది వేరు.
కానీ ఇప్పుడు అది సేమ్ లైఫ్ రిపీట్ అవ్వదు, ఎందుకంటే మైండ్ ఎప్పుడు పాప ఉంది, వైఫ్ ఉన్నారు,
అవును అవును, పాప ఉంది, కొన్నిటికి మనం ఆధారపడతాం, వైఫ్ మీద ఆధారపడతాం, కొన్ని మనకి చాలా ఈజీగా తను అంటే ఒక వంట వంటని కాదు ఏదైనా కూడా మనకి వైఫ్ అన్నాక చాలా మనకి సపోర్టివ్గా ఉండి మనకు కావాల్సిందంతా, సో అవన్నీ మిస్ అయిపోతాం మనం.
సో మనం చాలా మిస్ అవుతాం. అవును అవునవును అవును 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 మిస్ అవుతాం హండ్రెడ్ పర్సెంట్.
సో వన్స్ మ్యారేజ్ అయ్యాక ఎంత మన బ్యాచిలర్ ఎంజాయ్ చేసినా కూడా, సో మ్యారేజ్ అయిన తర్వాత మాత్రం
మీరు సేఫ్ గేమ్ ఆడుతున్నారు తెలుసా మీరు మీ ఒరిజినల్ మీరు ఫస్ట్ చెప్పారు, తర్వాత ఇప్పుడు నేను చెప్పంగానే మీరు సేఫ్ గేమ్ ఆడుతున్నారు.
లేదు లేదు లేదు, రెండు రెండు నా ఫీలింగ్స్,
వదిన గారు చూడండి.
అదేం లేదు. సో నిజంగా ఓకే, వండర్ఫుల్. ఓకే రుద్ర గారు, సో సో ఇది మీ లైఫ్ లైఫ్ మ్యారేజ్ కానీ అమ్మాయి అంతా బాగానే ఉంది, ఎవ్రీథింగ్ ఫైన్.
అవును.
సో మూవీ సీరియల్స్లో కానీ మూవీస్లో కానీ ఒక మెమరబుల్ ఇన్సిడెంట్స్ అంటే ఏంటి?
మెమొరబుల్ ఇన్సిడెంట్ అంటే అంటే అర్థం లేదు నాకు question.
Of course అంటే ఒక ఒక ఆర్ట్ సో ఆర్టిస్టిక్ మెమరబుల్ ఇన్సిడెంట్ అంటే మరి ఏదైతే మన ప్యాషన్ ఉందో, సో మనకు మంచి క్యారెక్టర్, మనకు పేరు వచ్చిన క్యారెక్టర్ కావచ్చు, మంచి పాత్ర, ఇదే మంచి ప్రాజెక్ట్ అంటే.
In in what way? హ్యాపీలా లేదా సాడ్నా?
సో మీరు ఎట్లా ఇండస్ట్రీ అంటే అది సీరియల్ అవనండి, మూవీ అవనండి, దేంట్లో మీకు ఎక్కువ అంటే హ్యాపీ, మంచి పాత్ర, మంచి project?
ఓకే, first of all thanks to Chuniya madam. అంటే ఆవిడ వల్ల నేను ఉన్నాను ఇక్కడ. ఆ క్యారెక్టర్ని నేను జీవితకాలం మర్చిపోలేను, ఎందుకంటే ఆ ప్రాసెస్లో చాలా నేర్చుకున్నాం.
Okay, ఎన్ని మంత్స్ జరిగిందంటే అది నాకు తెలిసి సగంలో ఆపేసినట్టున్నారు కదా సీరియల్ని?
Nobody is perfect. అంటే అది వన్ థర్టీ టూ ఎపిసోడ్స్ చేశారు.
One thirty episodes. Okay.
But ఆ ప్రాసెస్ అనేది చాలా, అంటే సీరియల్ స్టార్ట్ అయ్యే ముందు నేను గుండెలో ఉండేవాడిని. సీరియల్ స్టార్ట్ అయ్యే ముందు ఒక టూ త్రీ మంత్స్ ప్రాసెస్ చేశారు దానికి. అంటే మేము డాక్టర్స్గా చేసాం, యాజ్ అ హీరోలందరూ డాక్టర్స్, మొత్తం అంతా మొత్తం అంతా ఒక హాస్పిటల్లో జరిగే కథ.
ఎక్సలెంట్ స్టోరీ అది అప్పుడు, చాలా బాగుంటుంది.
సో డాక్టర్స్గా మనకి అపోలో హాస్పిటల్లోకి తీసుకెళ్ళి మనకి ట్రైనింగ్ ఇచ్చారు. అంటే ఆ ట్రైనింగ్ ఇచ్చి ఇంటరాక్షన్ డాక్టర్స్తో చేయించారు. అసలు పేషెంట్స్ వస్తే ఎలా ట్రీట్ చేయాలి వాళ్ళు చాలా చెప్పారు ఇన్పుట్స్. ఆ స్కూల్ అంతా ఆ ప్రాసెస్ అంతా జరిగింది. సో సినిమాకి కూడా అంత జరుగుతుందో లేదో తెలియదు, బట్ అది చాలా, సో ఆ ప్రాజెక్ట్ నేను జీవితం అంతా మర్చిపోలేను. అలాంటి ప్రాజెక్ట్ మళ్ళీ రిపీట్ అవ్వదు, అవ్వలేదు కూడా. అలా కాకుండా మూమెంట్స్ అంటారా, మూమెంట్స్లో ఏంటంటే ఒక చాలా మంచి మూమెంట్ నాకు గుర్తుంది. కరోనా అయిన తర్వాత కరోనా అయిన తర్వాత కరోనా అప్పుడు అంతా మొత్తం అంతా మొత్తం బంద్ చేశారు, అంతా సీరియల్స్ షూటింగ్ అన్నీ బంద్ చేశారు. ఫస్ట్ షూటింగ్ అనేది ఈటీవీ ఒక సీరియల్ చేస్తున్నప్పుడు అది స్టార్ట్ అయింది. సో అది చేస్తున్నప్పుడు ఒకసారి సికింద్రాబాద్ నుంచి మెట్రోలో నేను ఏదో పనుండి మెట్రో నుంచి దిగి వస్తున్నాను అనమాట. మాస్క్ వేసుకుని ఉన్నాను, అప్పుడు అంతా మాస్క్ వేసుకున్నారు కదా. సో ఒక పర్సన్ నాకు ఫాలో అవుతున్నాడు. కరోనా అంటే <clears throat> two thousand twenty one twenty two నేను చెప్పేది, అంటే one and half two years back. So ఆ పర్సన్ నా ఫాలో అవుతున్నాడు, నాకు అర్థం అవ్వలేదు, ఎందుకంటే మాస్క్ వేసుకున్నా అప్పుడు. జనరల్గా మాస్క్ తీస్తే ఎవరో గుర్తుపడతారు, అది ఓకే. మాస్క్ వేసుకొని ఉన్నా. ఎక్స్క్యూజ్ మీ సార్ అని అడిగారు. చెప్పండి అంటే, సార్ మీరు డాక్టర్ శేఖర్ కదా అన్నారు. డాక్టర్ శేఖర్ అనేది లవ్ సీరియల్లో టూ థౌజండ్ టెన్లో టెలికాస్ట్ అయింది. అది జనరల్గా సీరియల్స్ ఏంటంటే అప్పుడు ఎప్పుడు టెలికాస్ట్లో ఉంటే ఎవడన్నా వాళ్ళు చూసి ఓకే పోల్చుకోవడం అనేది వేరే. మీరు డాక్టర్ శేఖర్ కదా అంటే అవునండి అన్న.
నేను మాస్క్లో ఉన్నా కదా, మీరు ఎలా పోల్చుకున్నారంటే నేను చాలా మంచి పెద్ద ఫ్యాన్ అండి మీకు, ఎందుకంటే మీరు ఏ క్యారెక్టర్ చేసినా ఆ రోజు నుంచి నేను ఫాలో అవుతున్నాను, ఏ క్యారెక్టర్ చేసినా చాలా బాగా చేస్తారు, నెగిటివ్ క్యారెక్టర్స్ కానీ నెగిటివ్ క్యారెక్టర్స్ ఎక్కువ చేశాను నేను, సో నెగిటివ్ క్యారెక్టర్స్ అవన్నీ చాలా బాగా చేస్తారు, మీరు మంచి ఆర్టిస్ట్ అండి అని చెప్పారు. అది నేను ఎప్పుడూ జీవితంలో మర్చిపోలేను. ఎందుకంటే మనం యాజ్ అన్ ఆర్టిస్ట్గా మనల్ని మా ఒక్క ఒకళ్ళు మా ఆర్ట్ గురించి రికగ్నైజ్ చేస్తున్నారంటే అంతకన్నా పెద్ద మాట అనేది ఉండదు. అంటే మనీ అది సాటిస్ఫాక్షన్ ఇవ్వలేదు, అవార్డ్స్ ఇవ్వలేవు.
ఓకే.
ఒక ఒక మనిషి అనేది అలా ఒక మనిషిని అలా గుర్తుపట్టాడు అంటే అది నాకు చాలా పెద్ద అచీవ్మెంట్లా అనిపించింది.
రియల్లీ.